గ్రామ పంచాయతీ సఫాయి కార్మికుడికి సర్పంచ్ ఇంటి నిర్మాణం చేపట్టిన తన పెద్ద మనసు చాటుకున్నారు. రాజన్న జిల్లా ఇల్లకుంతల మండలం పెద్దలింగాపూర్ గ్రామంలో సఫాయిగా పనిచేస్తున్న 20 సంవత్సరాల పసుల కనకయ్యకు సఫాయి కార్మికుడిగా పనిచేస్తున్నాడు. పెద్దలింగాపూర్ గ్రామ సర్పంచ్ గొడిసెల జితేందర్ తన సొంత ఖర్చులతో ఇల్లు నిర్మాణం చేపట్టి గృహప్రవేశ కార్యక్రమం నిర్వహించారు. గత సంవత్సరం క్రితం వర్షాలు పడటంతో పసల కనకయ్య నివసిస్తున్న పూరి గుడిస పూర్తిగా కూలిపోగా, అలాగే ఆరోగ్యం బాగలేక పక్క ఇళ్లలో తలదాచుకుంటుండగా ఆ వార్డు ప్రజలు సర్పంచ్ ఒడిసెల జితేందర్ గౌడ్ దృష్టికి తీసుకొచ్చారు. వెంటనే స్పందించి అదే రోజు నుండి ఇంటి స్థలంను చదును చేయించి సుమారు ₹1,00,000 వ్యయంతో ఇంటి నిర్మాణం చేపట్టి కేవలం 60 రోజుల్లో పూర్తి చేశారు. గృహప్రవేశ కార్యక్రమానికి హాజరయ్యారు. ఈ సందర్భంగా పెద్దలింగాపూర్ గ్రామ ప్రజలు, ప్రజాప్రతినిధులు, నాయకులు గొడిసెల జితేందర్ గౌడ్ను అభినందించారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ గొడిసెల జితేందర్తో పాటు ఎంపీటీసీ కర్వేద స్వప్న, కరుణాకర్ రెడ్డి, ప్రజా సంఘాలు నాయకులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.